ప్రత్తిపాడు నియోజకవర్గంలో స్వర్గీయ వరుపుల రాజా పేద ప్రజలకు చేసిన సేవా కార్యక్రమాల ద్వారా వారి గుండెల్లో చిరస్మరణీయుడయ్యారని TNSF నియోజకవర్గ అధ్యక్షుడు, కాకినాడ పార్లమెంట్ ఎక్స్ అఫీషియో మెంబర్ గవిరెడ్డి గురునాథ్ అన్నారు. రాజా 50వ జయంతి సందర్భంగా రౌతులపూడి మండలంలో యువ నాయకుడు గవిరెడ్డి గురునాథ్ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గురునాథ్ మాట్లాడుతూ, మా ఆరాధ్య దైవం వరుపుల రాజన్న జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. హెల్మెట్ ధారణతో ప్రయాణ సమయంలో రక్షణ వలయం ఏర్పడుతుందని తెలిపారు. స్వర్గీయ రాజన్న ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో లెక్కల జోగిబాబు, చింతకాయల శ్రీను, అల్లు అప్పలనాయుడు, నకిరెడ్డి దేవుడు, కోరుప్రోలు శ్రీను, నానాసి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్వర్గీయ దివంగత నేత వరుపుల రాజా గారి జయంతి సందర్భంగా ఈ రోజున రౌతులపూడిలో పోలీస్ స్టేషన్ దగ్గర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగిందండి. ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం, చాలామంది ప్రయాణికులు అవగాహన లేక ఎక్కువగా రేజింగ్ చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల తలకి ఎక్కువగా ఇంజరీ అవుతుంది. దాన్ని ఉద్దేశించుకొని ఎక్కువ ప్రమాదాలు జరగకుండా ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగింది. స్వర్గీయ వరుపుల రాజా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ యొక్క సేవా కార్యక్రమాలను మేము ప్రతి ఒక్కరికి మా వంతుగా మేము ఆయన పేరు మీద ఈ రోజున హెల్మెట్ల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే సత్యప్రభరాజా గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్యే గారు ఏదైతే మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క నియోజకవర్గాన్ని తన అభివృద్ధి ప్రదంలో ముందుకు తీసుకెళ్ళి వరుపుల రాజా గారి ఆశయాలను ముందుండి నడిపించి ఆయన ఆశయాలను నెరవేరుస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.